స్వీట్స్ తింటూ ఈ లక్షలు మింగినోడికి మాత్రం డబ్బా చూపించుకు డబ్బావతి, అలా అయితే ఆ డబ్బా మొత్తం మింగేస్తాడు అని అనేసరికి మనోజ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక సుశీల వీళ్ళందరూ రవి వీళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఎప్పుడు వాడిని ఆ పేరు పెట్టుకొని ఆడిపోసుకుని ఉంటావేంట్రా అని చెప్పేసి ప్రభావతి అయితే బా బాలుని తిడుతూ ఉంటుంది. ఇక ఒకరి ముఖాలు ఒకరు మీనాను బాలు చూసుకొని నవ్వుకుంటూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. మనోజ్ మీ ఇద్దరు కలిపి ఆ రూమ్లోకి వెళ్ళండి అని చెప్పేసి అయితే ప్రభావతి మనోజ్కి రోహిణికి రూమ్ ఇస్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పేసి మనోజ్ను రోహిణి అయితే వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళ లగేజ్ పట్టుకొని వాళ్ళ రూమ్కి అయితే వెళ్తూ ఉంటారు మనోజ్ రోహిణి. ఇక రవి శృతికి కూడా మీరు ఆ రూమ్లోకి వెళ్ళండి అని అంటూ ఉంటుంది. అలా అనగానే అందులో ఏసీ ఉంటుందా ఆంటీ అని అడుగుతూ ఉంటుంది శృతి. అలా అడిగేసరికి ఏసీ ఏం కర్మ, విండో ఏసీయే ఉంది అక్కడికి అని అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే బాలు అంటే ఏంటి అని అంటూ ఉంటాడు. అనగానే ఇలా అంటూ ఉంటుంది, ఈ లోపలికి వెళ్ళి తెలుస్తుంది అని అనేసరికి ప్రభావతి అయితే అలా వాళ్ళు లోపలికి వెళ్ళగానే హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇక సుశీలమ్మ అయితే ఏంటి రూములు పంచుతున్నా అని అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే రూములు పంచడం కాదత్తయ్య, వాళ్ళకి ఎక్కడ ఉండాలో తెలియదు కదా, అందుకే వాళ్ళకి ఎక్కడ ఉండాలో చెప్తున్నాను అంతే అత్తయ్య అని అంటూ ఉంటుంది. చెప్తున్నట్టు లేదు అని చెప్పేసి ఎటకారంగా చూస్తూ ఉంటుంది సుశీల. ముద్దుల కొడుక్కించి మంచి రూమ్ ఇచ్చింది, అలే కోటీశ్వరులైన కోడలికును లేచిపోయినోడికి వెలుతురు గాలి వచ్చిన రూమ్ ఇచ్చింది. నేను డ్రైవర్ని, నా భార్య పూలు అమ్ముకుందే కదా, అందుకే మమ్మల్ని ఇక్కడే వదిలేసింది అని అంటూ ఉంటాడు. వీడి నస నాకు స్టార్ట్ అయ్యింది అని ప్రభావతి అంటూ ఉంటుంది. సుశీలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది ప్రభావతి వైపు. ఇక అయినా నేను ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి నాకు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ నా భార్యకి మాత్రం సౌకర్యం ఇవ్వాలి కదా అని అంటూ ఉంటాడు. అలా అయినా పట్టించుకోకుండా మా అమ్మ మమ్మల్ని ఇక్కడే వదిలేసింది అని అంటూ కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు బాలు. అది చూసి ప్రభావతి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఆ మాటలకి సుశీలమ్మ అయితే ఎందుకురా నీకు అని చెప్పేసి నేనున్నాను కదా అని అంటుంది.